ఏ పార్టీ అయినా ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి, పోరాట బాట పట్టాలి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే తరహా మార్పు కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఈ ఎన్నికల్లో ఓటమి తర్వాత కొన్ని ప్రాంతాల్లో పార్టీ శ్రేణులు ధైర్యంగానే పోరాటం చేస్తున్నాయి. నిన్న మున్సిపల్ ఉప ఎన్నికల్లో అదే స్పష్టమైంది. సాధారణంగా అటువంటి ఎన్నికల్లో అధికార పార్టీ ముద్ర ఉంటుంది. వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఆ సమయంలో అధికార పార్టీకి ఎదురుగా వెళ్లడం కష్టతరమైన పని. దాడులను ఎదుర్కోవడం, కేసులను ఫేస్ చేయడం అంత ఈజీ కాదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ విషయంలో కొన్ని ప్రాంతాల్లో సక్సెస్ అయ్యాయి. తిరుపతిలో చివరి వరకు భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన తనయుడు అభినయ్ రెడ్డి గట్టిగానే పోరాడారు. నిన్న తునిలో సైతం అదే స్పష్టమైంది. దాడిశెట్టి రాజాతో పాటు ముద్రగడ పద్మనాభం, కురసాల కన్నబాబు ఇదే మాదిరిగా చివరి వరకు అడ్డుకునే ప్రయత్నం చేశారు. పిడుగురాళ్లలో సైతం వైసీపీ నేతలు అడ్డగించారు. అయితే కూటమి గెలవచ్చుగాక, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు శ్రేణులు ధైర్యంగా ఎదుర్కోవడం మాత్రం విశేషమని చెప్పాలి. 2021లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా నడిచింది. తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోయింది. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడు ముందు నిలవలేకపోయింది తెలుగుదేశం. కనీసం ఆ పార్టీ శ్రేణులు నిలువరించే ప్రయత్నం చేయలేదు. ఫలితంగా రాష్ట్రంలో ఒక్క తాడిపత్రి మినహా అన్నింటినీ క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అప్పటికే సార్వత్రిక ఎన్నికలు జరిగి 2 ఏళ్లు పూర్తయింది. అయినా సరే అప్పటి అధికార పార్టీకి ఎదురు వెళ్లడానికి తెలుగుదేశం నేతలు భయపడ్డారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఓడిపోయిన 8 నెలలకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూటమి అధికారానికి ఎదురు వెళ్లడం చిన్న విషయం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక విచిత్రమైన పరిస్థితి నడుస్తోంది. ఆ పార్టీకి కీలక నేతలు ఉన్న చోట పార్టీ శ్రేణులు ధైర్యంతో ఉన్నాయి, భవిష్యత్తులో ఆశలు పెట్టుకున్నాయి. కానీ వ్యాపారాల్లో కేసులు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు తమకు ఎందుకు అన్న ధోరణితో ఉన్నారు. అటువంటి చోట్ల మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బయటకు వచ్చేందుకు కూడా ఆసక్తి చూపడం లేదు. నాయకుడు ముందుగానే సరెండర్ కావడంతో వెనక నడిచేందుకు పార్టీ శ్రేణులు కూడా ఉండడం లేదు. అటువంటి చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమాదంలో ఉందని చెప్పాలి. అయితే ఏ కేసులు లేని వారు, ఒకవేళ ఉన్నా భయపడిన వారు, వ్యాపారాలతో సంబంధం లేని నేతలు మాత్రం స్వేచ్ఛగా తమ వాయిస్ వినిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, నిలదీసినంత పని చేస్తున్నారు. నాయకుడిని చూసి క్యాడర్ కూడా ధైర్యంగా బయటకు వస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తోంది. అయితే స్వల్పకాలంలో ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అటు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడం సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ కు కలిసి వస్తోంది. ఒకవేళ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెట్టింపు ఉత్సాహంతో ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రజా పోరాటాలు చేసే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్గా ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో అయితే అసలు పార్టీ ఉందా లేదా అన్న సందేహాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. వీటన్నింటినీ సరిచేసి ముందుకెళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజాదరణ దక్కవచ్చు.